Next, the parents to receive the blessings, both of you.
పువ్వులు అమ్మినా, బోర్వెల్ నడిపించినా, కాలేజీలు పెట్టినా, మెడికల్ కాలేజీలు పెట్టినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా. అది మామూలు విషయం కాదు. ఒక సింగిల్ జీవితంలో, ఒకే జీవితంలో మళ్ళీ నేనే, మా తాత ఏదో పొలిటీషియన్ కాదు, మా తాత మా నాయన పెద్ద బిల్డర్స్ కాదు, డబ్బులున్న వాళ్ళు కూడా కాదు. నాను నేను నా జీవితంలో మిల్క్ సప్లై చేసిన సెవెంటీ సిక్స్లో నేను మ్యారేజ్ అయినప్పుడు. నా దగ్గర నా పరిస్థితి ఏంటప్పుడు ఒక సైకిల్, రెండు పాల క్యాన్లు, ఒక సైకిల్, రెండు మిల్క్ క్యాన్లు. సెవెంటీ సిక్స్ నా మ్యారేజ్ అయింది. అప్పుడు నా ట్వంటీ త్రీ ఇయర్స్, ఇప్పుడు నేను సెవెంటీ వన్. అప్పటి నుంచి నలభై ఏడేళ్ళు, నలభై ఎనిమిది ఏళ్ళు రోజు పాలమ్మినా, పూలమ్మినా, బోర్వెల్ నడిపించినా ప్రతి రూపాయికి కష్టపడ్డా, ప్రతి నిమిషంకు టైం వేస్ట్ చేయలే, డబ్బులు వేస్ట్ చేయలే, డిసిప్లిన్ ఉన్నా, రెస్పెక్ట్ ఉన్నా, ప్లానింగ్ చేసినా సక్సెస్ అయినా. సక్సెస్ అంటే మామూలు సక్సెస్ కాదు. ఒక మిల్క్ అమ్మేట ఆయన ఈరోజు పది సిబిఎస్ఈ స్కూల్స్, నాకు పదమూడు ఇంజనీరింగ్ కాలేజీలు, పదమూడు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు మెడికల్ కాలేజీలు, రెండు డెంటల్ కాలేజీలు, ఒక యూనివర్సిటీ మల్లారెడ్డి యూనివర్సిటీ, డెబ్బై ఐదు వేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చదువుతారు నా దగ్గర. నేను వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నా, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తున్నా, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్లను తయారు చేస్తున్నా, ఫార్మసిస్ట్లను తయారు చేస్తున్నా, పిల్లలను కూడా ఎల్కేజీ నుంచి ఫౌండేషన్ తోటి తయారు చేస్తున్నా పిల్లలను. మళ్ళీ ఎంపీ అయినా, మన మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా.
నేనేం మాయ చేయలేదు, నేనేం మంత్రం చేయలేదు, నేనేం బాబాను కాదు, నాకేం ఫారెన్ ఫండ్స్ రాలేదు. ప్రతి రూపాయి ఇట్లనే సంపాదించిన మీ ముందే. ప్రతిరోజు కష్టపడ్డా, ప్రతిరోజు సక్సెస్ అయ్యా. ఇది మామూలు సక్సెస్ కాదు. నా దగ్గర టీచర్స్ ఎంతమంది పనిచేస్తారు గుర్తా? పదివేల మంది, టెన్ థౌజండ్. నేను ఆయలు, అటెండర్లు, డ్రైవర్లు కాకుండానే చెప్తున్నా. నేను ఎంటెక్ టీచర్సే పదివేల మంది తయారు తయారు పనిచేస్తారు. అంటే మామూలు ఉపాధి కాదు అది. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక మనిషి ప్రయత్నం చేస్తే ఎంత గొప్పోడన్నా కావచ్చు, ఎంత పెద్దోడన్నా కావచ్చు, అది దానికి మోరల్ నేనే. అప్పుడైతే మా జమానాలో అయితే ల్యాండ్ లైనే కదా, అప్పుడు మా తన ల్యాండ్ లైన్ కూడా లేకుండే. ఆ పరిస్థితికి వెళ్ళి ప్రతిరోజు పని చేసుకుంటా, ప్రతి వంద రూపాయల నోటు ఉంటే ఇట్లా జేబులో దాచిపెట్టుకుంది ఒక నెల రోజులు, దాన్ని ఖర్చు పెట్టకుండా. ఇప్పుడైతే వేలకు లక్షలకు కూడా విలువ లేదు. ఆ పరిస్థితులకు వెళ్ళి ఇంత పెద్ద సక్సెస్ ఈ రూట్లో రావడం, మా రూటే వేరు, ఆ రూట్ వేరు, స్కూళ్ళ రూట్ వేరు, రాజకీయం రూట్ వేరు. మూడు రూట్లను కూడా కలిపి అన్నీ కూడా సాధించిన, ఛేదించిన.